న్యూస్ కి స్వాగతం వేదిక మీదున్న పెద్దలు ఎన్డిఏ గవర్నమెంట్ సంబంధించిన కుటుంబ సభ్యులకు వేదిక ముందున్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే సాగునీటి ఎన్నికలు జరపడుకోవడం అదేవిధంగా రైతులకి మేలు చేసే ఎలక్షన్ రైతే రాజుగా బతకాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఎలక్షన్లు నడుపుకుంటూ ఈ సాగునీటి సమస్య ఎన్నికలకు ప్రతి రైతుకు నీరు అందించాలా నీటి ద్వారా పంటలు బాగా పండించుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికలు జరుపుకోవడం ఆ ఎన్నికల కారణంగా ఈరోజు ఎన్నికైన ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్ మెంబర్స్ అందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి వారికి ఈ సన్మాన కార్యక్రమానికి మన నియోజకవర్గం తరఫున ఈరోజు పెట్టుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం ఎందుకంటే మన నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఉన్న హెచ్ఎల్సి కావచ్చు ఎల్ఎల్సి కావచ్చు హెచ్ఎన్ఎస్ కావచ్చు ఆంధ్రనేవా కావచ్చు అన్ని విధాలుగా ఆ నీటి ఆ నీటి ద్వారా మన నియోజకవర్గం ఉన్న చెరువులు కావచ్చు దాదాపుగా పదకొండు చెరువులు ఎనిమిది కాలువలు మొత్తం పంతొమ్మిది నీటి సంఘాల ఎన్నికలకు ఈరోజు సన్మాన కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం ఆ సంఘాలకు ఆ నీటి చెరువులకు మన ప్రభుత్వం వచ్చింది రైతులను ఆదుకోవాలని రాబోయే రోజుల్లో కూడా ఆ చెరువులు ప్రశ్నకు కూడా నేను మాటిస్తున్నా ఇరిగేషన్ ద్వారా ఆ చెరువులను అభివృద్ధి చేసేదానికి కూడా నిధులు కేటాయించి భవిష్యత్తులో నీటిని సరఫరా చేసుకునేదానికి అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మాదిస్తున్నా ఈ ఎన్నిక ఊరికే కాదు ఆ ఒక్క గుర్తింపు వచ్చి ఆ కాలువలు మరమ్మతులు చేయించి ఆ నీటిని నిలువ చేసేదానికి కూడా అవకాశం మన ప్రభుత్వం ఎల్ల వేలలా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నా అదేవిధంగా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు పెట్టి రైతులు బాగుండాలా రైతు కుటుంబాలు కూడా బాగుండాలా అనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ సాగునీటి ఎన్నికలు జరుపుకోవడం మన రైతులు కూడా అదృష్టంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా ఈ ఎన్నికే కాదు రాబోయే రోజుల్లో ఏ ఎన్నికొచ్చినా కూడా ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి ఈరోజు మనం ప్రభుత్వం ఈ రోజు ఎన్డిఏ గవర్నమెంట్ ద్వారా ఈరోజు ప్రభుత్వం మనము పరిపాలిస్తున్నామంటే రాబోయే రోజుల్లో ఏ ఎన్నికొచ్చినా కూడా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు ఏ ఎన్నికలు వచ్చినా కూడా అందరికీ సమానత్వంగా అందరి సమానంగా అన్ని కులాలకి న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా ఎందుకంటే ఈ రోజు ఎంతో మంది సాగన్ అధ్యక్షులు డైరెక్టర్లు సబ్ ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు నాకు తెలియంగా ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు వాళ్ళ మనసులో కూడా లేదు ఈ అధ్యక్షులు అవుతామా మెంబర్లు అవుతామా అనేది కూడా వాళ్ళ మనసులో ఈ ఈరోజు చేయి ఎత్తితే వాళ్ళు ఈరోజు రాజకీయంగా ఈరోజు రాజకీయానికి వాళ్ళు ముందుకొస్తున్నారు ఎందుకంటే నా అదృష్టం కూడా రెండు వేల సంవత్సరంలో ఎన్నికల రాజకీయంగా నేను మొదలు పెడితే ఈ ఇరవై నాలుగు సంవత్సరాలకే ఒక సర్పంచ్ తో మొదలుకొని జెడ్పీటీ మొదలుకొని మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి మరి గుంటకల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదం గెలిచినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మాది చిన్న ఊరు పల్లె అలాంటి పల్లెలో ఈరోజు ఈ స్థాయికి ఆ దేవుడు కల్పించాడు అది ఏమో కానీ ఆలూరు నియోజకవర్గంలో ఒక వాలంటీర్ని మొదలుకొని జడ్పీటీసీలు అన్ని కూడా ఎన్నిక చేసి అభుశుభు తెలుపు ఉన్న నాయకులను కూడా ఒక నాయకుడిగా చదవణి చేయించి ఈరోజు కాలర్ ఎగిరేసుకునే రాజకీయం ఆరులో చేశానని చెప్పి సందర్భంగా మీ అందరికి తెలుపుతున్నా అలాంటి రాజకీయమే ఈ గుంటకల్ నియోజకవర్గంలో కూడా పదవులు శాశ్వతం కాదు రాబోయే రోజుల్లో ఏ ఎన్నికొచ్చినా కూడా అన్ని కులాల వారికి సమానంగా తీసుకుపోయి వాళ్ళకి రాజకీయం తెలుగు ఉన్న వాళ్ళు కూడా రాజకీయం నేర్పించేయడానికి కూడా మీకు ముందుంటానని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా ఎందుకంటే నా రాజకీయం మన ఇంట్లో కూర్చొని రాజకీయం చేసేది కాదు మీ ప్రజలు ముందుకొచ్చి మన ఒక కుటుంబ లెక్క వచ్చి ఇలాంటి సభలో అందరు పాలు పంచుకొని ఈ రాజకీయం ఎలా చేయాలా ఈరోజు ఈ స్థాయి మీరు ఇది ఉండండి ఈరోజు ఈ ఈ ఎన్నికలో మీరు ఉండండి అని దశల వారుగా ఎన్నుకునే దానికి అవకాశం కల్పించే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా ఈరోజు ఎవరో ముందుకు పోతారు ఎవరో రాజకీయం అయిపోయింది అనేది కాదు కేవలం ఆరు నెలల్లోనే ఏ గ్రామంలోనైనా కూడా మీ పిలిచి మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్రామంలో పెద్ద మనుషులను పిలిచి ఆ గ్రామస్తులను పిలిచి స్టోర్లు కావచ్చు ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు ఆ గ్రామానికి సంబంధించిన అన్ని పదవులు కూడా ఒక కుటుంబ సభ్యులం మమేకమై అన్ని కులాన్ని సమానత్వం చేసి ఈరోజు రాజకీయం నడుపుతున్నాం కాబట్టి అలాగే రేపు సర్పంచ్ ఎన్నికైనా జడ్పీటీస్ ఎన్నికైనా ఎంపీటీషి ఎన్నికైనా ఆ మండలానికి సంబంధించిన నాయకులే తెలుసుకొని ఈ వ్యక్తి అయితే బాగుంటుంది ఈ కులస్తుడైతే బాగుంటుంది ఇలాంటి వారికి అన్ని కులానికి న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరి ద్వారా మీరు ఏం చెప్తే ఆ రకంగా రాజకీయానికి భవిష్యత్ కార్యక్రమానికి నేను మీ వంతు సహాయ సహకారం నా వంతు ఉంటుంది ఏ ఎన్నికొచ్చినా కూడా అందరం కూడా కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి ఏదైనా కొన్ని టైంలో తప్పులు జరిగినా మీరు చెప్పండి ఖచ్చితంగా దాన్ని సరి చేస్తా సరి చేసి ముందుకు తీసిపోయే జవాబుదారి నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నా అదేవిధంగా జనసేన పార్టీ పెద్దలకు కానీ బీజేపీ పెద్దలకు కానీ ఈరోజు మీరు కూడా రేపు రాబోయే స్థానిక సమస్యల ఎన్నికల్లో పోటీ చేస్తామన్నా ముందుకు ముందే వచ్చి మీరు కోరుకుంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా అవకాశం కల్పిస్తానని చెప్పి మనవి చేస్తున్నా అదేవిధంగా మనకి రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి గుంటకల్ మున్సిపాలిటీ గుత్తి మున్సిపాలిటీ ఉన్నాయి అలాంటి మున్సిపాలిటీలో కూడా అన్ని కులాలుగా అన్ని మతాల వారికి కూడా సమానంగా రాజకీయాన్ని నేను చూపిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా జడ్పీసీ కావచ్చు ఎంపీపీ కావచ్చు రాబోయే రోజుల్లో కూడా జడ్పీ చైర్మన్ చేసేదానికి కూడా అవకాశం కల్పిస్తానని చెప్పి సందర్భంగా నేను మాటిస్తున్నా నీ మాట ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయంగా నేను అజాత శత్రువు అజాత శత్రువు అంటే నాకు ఎవరు శత్రువులు లేరు ఆ రోజుల్లో కర్నూలు కర్నూలు జిల్లా ఉన్నప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నా ఈరోజు అనంతపురంలో కూడా ఈ మాట ఎందుకు అంటే నిన్ననే మనకు అటాచ్మెంట్ ఉన్న తాడిపత్రి నియోజకవర్గం కావచ్చు ఉరువుకొండ నియోజకవర్గం కావచ్చు ఆ గ్రామం సంబంధ ఆ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా నేను ఒక సొంత తమ్ముడుగా చూసుకొని నాతో వాళ్ళు కూడా మంచుకొని పాలు పంచుకొని ఈసారి ఈ అవకాశం కల్పిస్తాం నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఉమ్ము అవకాశం కల్పిస్తాం ఖచ్చితంగా మనం కలిసి ఉంటామని చెప్పేసి ఆ పెద్దలు కూడా చెప్పడం కూడా నాకు మీ అందరికీ మాటిస్తున్నా ఏ ఎన్నికలు వచ్చినా మీ అందరినీ మెలిసి నేను అజాత శత్రువు ఎందుకు చెప్పానంటే నన్ను ఎవరు కూడా శత్రువుగా చూసుకోరు ఈ జిల్లాలో కూడా ఏమంటే అది ఎందుకో గాని అదృష్టంగా ఒక్కసారి నా దగ్గర కూర్చుంటే వాళ్ళు నాకు వశం అయిపోతారని చెప్పేసి ఎంతో మంది కూడా అన్నారు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా ఒక గంట సేపు జయరామతో పక్కలో కూర్చుంటే నేను ఇంకా ఆయన మర్చిపోమని చెప్పేసి అది నిజమే నేను ఎప్పుడు చూసుంటాను ఈ హృదయానికి కలివశం లేదు కుళ్ళు లేదు కుతంత్రం లేదు అని చెప్పేసి నేను అంటుంటాను కాబట్టి అది ఖచ్చితంగా మీ అందరికి మాటిస్తున్నా ఈ నియోజకవర్గంలో అన్ని కులాలన్ని మతస్థుల వారికి సమానంగా రాజకీయం భవిష్యత్తు కనిపిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ఈరోజు సర్పంచ్ ప్రెసిడెంట్ కావచ్చు తాలూ డీసీలు కావచ్చు వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఎల్ల వేళలా ఈ గునూరు జయరాం ఫ్యామిలీని గునూరు జయరామ్ని మీ ప్రేమ అనురాగాలు ఎల్ల వేళ ఇలా ఉండాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను